నమస్తే. నిన్న వీడియోలో హనుమంతుడి బుద్ధి కుశలత గురించిన ఒక శ్లోకాన్ని గురించి ముచ్చటించుకున్నాం. ఈరోజు అదే హనుమంతుడి యొక్క వాక్పటుత్వాన్ని ఒక కవి ఎంత అందంగా వర్ణించాడో చూద్దాం. దూతో దాశరథేః సలీలం ఉదధిం తీర్త్వా హనుమాన్ మహాన్ దృష్ట్వా శోకవనే స్థితాం జనకజాం దత్వాంగుళేర్ముద్రికాం అక్షాదీనసురాన్ నిహత్య మహతీం లంకాం చ దగ్ధ్వా పునః శ్రీరామంచ సమేత్య దేవజననీ దృష్టామయేత్యబ్రవీత్. అందమైన శ్లోకం ఇది. దూతో దాశరథేహే, దాశరథి అయినటువంటి శ్రీరామచంద్రుడి దూత అయిన హనుమంతుడు సలీల ముదధిం తీర్త్వా, ఎంత గొప్ప పని చేశాడైనా, సముద్రాన్ని లంఘించాడు. ఇతరులకు ఎవ్వరికీ సాధ్యం కానటువంటి కార్యం అది. సలీలం ఉదధిం తీర్త్వా, అది కూడా సలీలం చాలా తేలికగా దాటేట. దృష్ట్వా శోకవనే స్థితాం జనకజాం, లంకా నగరం అంతా గాలించి అశోకవనంలో ఉన్న సీతాదేవిని చూశాడు. దత్వాంగుళేర్ముద్రికాం, రామా నామాంకితమైనటువంటి అంగుళీకాన్ని సీతాదేవికి ఇచ్చాడు. అక్షాదీనసురాన్ని హత్య, తరువాత అశోకవనాన్ని చెరచి యుద్ధానికి వచ్చినటువంటి అక్షకుమారుడు మొదలైన అనేక మంది రాక్షసులను వధించాడు. మహతీం లంకాం చ దగ్ధ్వా పునః, అంతేకాదు సువర్ణమయమైనటువంటి ఆ లంకా నగరాన్ని మొత్తం కాల్చివేశాడు. అంత పనిచేసి శ్రీరామంచ సమేత్య, శ్రీరామచంద్రుణ్ణి సమీపించి దేవ జననీ దృష్టామయ, దేవా నేను అమ్మని చూశాను స్వామి అన్నట్ట. అంతే తప్ప ఇంత పెద్ద సముద్రాన్ని లంఘించాను నేను, సురసని ఎదుర్కొన్నాను, సింహికని సంహరించాను, ఆ అశోకవనాన్ని చేర్చాను, ఇంతమంది రాక్షసుని సంహరించాను అనేటువంటి తన గొప్పలని ఏమాత్రం చెప్పుకోలేదు ఆయన. అక్కడ ఏ మాట మాట్లాడాలో, ఏ మాట అవసరమో కేవలము ఆ మాట చెప్పి ఊరుకున్నాడు స్వామి. అంతటి వాక్పటుత్వం కలిగినటువంటి వాడు హనుమంతుడు అంటే.